ఇక్కడ మొదట మనం చదివింది నాబాలు. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయేలు. ఇంగ్లీష్లో ఆబిగేల్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? ఆబిగేల్. మంచి పేరు, ఆబిగేల్ అంటారు. ఈవిడ చాలా అందమైనటువంటి స్త్రీ అట. ఈవిడ చాలా సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ అంట. భర్త మాత్రం మొరటివాడు, మోటువాడు, భాగ్యవంతుడు, 3000 గొర్రెలు, 1000 మేకలు, సిరి సంపదలకేం తక్కువ లేదు. కానీ తక్కువైందల్లా ఏంటంటే కల్చర్ తెలీదు, పద్ధతి తెలీదు, మొరటితనం ఇతనికి ఎక్కువ ఉంది. మనం 7-8 వచనాల్లో చూస్తాము. దావీదు గొర్రెల్ని కాయటానికి, చదవండి సిస్టర్ గారు 7-8 వచనాలు. నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారు ఉన్నారన్న సంగతి నాకు వినబడెను. నీ గొర్రె కాపరులు మా దగ్గర నుండగా వారికి ఏ కీడు చేసి ఉండలేదు. వారు కర్మేలులో ఉన్నంతకాలము వారేదియు పోగొట్టుకొనలేదు. నీ పని వారిని నీవు అడిగిన ఎడల వారు అలాగు చెప్పుదురు. కాబట్టి నా పని వారికి దయచూపుము, శుభదినము మేము వచ్చితిమి కదా. చాలు. ఇక్కడ కానీ చూసినట్లయితే దావీదుకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు నాబాలు దగ్గరికి వెళ్తారు. అయ్యా, ఒకానొక రోజున నీ పనోళ్ళకి, నీకు సంబంధించిన వాళ్ళందరికీ మేము మంచి చేశాము, మేము ఏ కీడు వాళ్ళకు రానివ్వలేదు, వాళ్ళకు మేలు చేశాము అని చెప్పినప్పుడు, ఇవాళ మాకు చాలా అవసరం వచ్చింది నీతో, మేము ఒక మంచి రోజున వచ్చి నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాము, కొద్దిగా సహాయం చెయ్యి, మేము దావీదు దాసులం మేము అని చెప్పేసేసి అంటారు. అన్నప్పుడు ఈ నాబాలు మంచితనానికి పోకుండా, దావీదు ఎవరు, యెషై కుమారుడెవరు, మీరు చేస్తే మేము చెయ్యాలా అని చెప్పేసేసి రెటమతంగా మాట్లాడినప్పుడు ఈ వార్త దావీదుకు తెలుస్తుంది. దావీదుకు తెలిసినప్పుడు దావీదుకు కోపం వస్తుంది.
అలా అన్నాడా? సరే పద, వాడు అసలు చూద్దాం అసలు అలా ఎందుకు అలా మాట్లాడాడు. చూడండి 13వ వచనంలో చూస్తాం అదే అధ్యాయంలో. అంతటా దావీదు వారితో, మీరందరూ మీరు కత్తులను ధరించుకొనడనగా వారు కత్తులు ధరించుకొనిరి. దావీదు కూడా కత్తి ఒకటి ధరించెను. దావీదు వెనుక దాదాపు 400 మంది బయలుదేరగా 200 మంది సామాను దగ్గర నిలిచిరి. అయితే చాలండి. ఈ వార్త విన్న వెంటనే దావీదు కోపం వచ్చేసి, పద కత్తులేసుకోండి, ఒకానొక రోజున మనం సహాయం చేసినప్పుడు ఈ రోజున మనకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు ఎందుకు కాదన్నాడు అని దావీదు కూడా ఒక కత్తి తీసుకొని బయలుదేరటానికి వెళ్తాడు. ఈలోపు వాళ్ళ దగ్గర పనిచేస్తున్న ఈ నాబాలు దగ్గర పనిచేసే ఒక అతను పరిగెట్టుకుంటా అబీగేలు దగ్గరికి వస్తాడు. ఎవరి దగ్గరికి వస్తాడు? అబీగేలు భార్య దగ్గరికి పరిగెట్టుకుంటా వచ్చి ఈ మాట చెప్తాడు. ఏమని చూడండి 14వ వచనంలో, పనివాడు ఒకడు నాబాలు భార్య అయిన అబీగయేలుతో ఇట్లా నేను, అమ్మా దావీదు అరణ్యములో నుండి మన యజమానుని కుశల ప్రశ్నలు అడుగుటకై దూతలను పంపగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను. అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారము చేసి ఉన్నారు. ఇదంతా ఆ సర్వెంట్ వచ్చి భార్యకి చెప్పాడు. భార్యకి చెప్పినప్పుడు నాకెందుకులే అనుకోలా. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది అది. నాకెందుకు ఇదంతా, వాళ్ళు మగోళ్ళు ఏదన్నా చేసుకుంటారు, నాకు సంబంధం లేదు, అసలే మా ఆయన మోటోడు మొరటోడు, చెప్పిన మాట వినేవాడు కాదు, లక్ష్య పెట్టడు అని అనుకోలేదండి. అనుకోలా. వెంటనే ఆమె ఏం చేసిందో ఒక్కసారి 18వ వచనం చదవండి. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీయూ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షారసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికలు వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడ్డలను వేయించి మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనక నుండి వచ్చేదనని ఆ పనివారితో ఆజ్ఞ ఇచ్చి గార్దాబు మీద ఎక్కి పర్వతపు లోయలోకి వచ్చుచుండగా దావీదు. చాలండి. ఇక్కడ మనం కానీ చూస్తే ఒక స్త్రీ సామర్థ్యం ఆ కుకింగ్లో చూడండి. అదే మనం ఎవరికన్నా ఆ మూమెంట్లో ఏదన్నా చేసి పంపాలి అంటే, అన్నం ఉంది, గబగబా ఒక పచ్చడి ఏదన్నా వేసి, ఇప్పటికిప్పుడు ఏం చేస్తాం, ఆమ్లెట్ వేసి, లేదా వండిన ఏమన్నా ఉంటే అందులో బాక్సుల్లో పెట్టి పంపిస్తాం. ఈమెలో ఏం చూస్తున్నాం ఇక్కడ అంటే, ఆమె శక్తి కానీ చూసినట్లయితే ఆమెలో ఒక సిద్ధపాటు కలిగినటువంటి స్త్రీని చూస్తున్నాము. ఏ టైంలో ఎటువంటి పరిస్థితి వచ్చినా, నేను ఎవరు వచ్చినా నేను వండి పెట్టగలిగిన ఆ స్థితిని ఆమెలో చూస్తున్నాను. చాలామంది బంధువులు ఇంటికి వెళ్తే, మా ఇంట్లో కూరగాయలు లేవు, తేవాలి, వెళ్ళి తెచ్చుకోవాలి అంటే, ఇక్కడ ఆ రోజుల్లోనే ఫ్రిడ్జ్లు ఉన్నాయా? లేవు. ఆవిడ యొక్క ఆ వంట విధానంగా చూస్తే ఎంత సిద్ధపడి 5 గొర్రెల మాంసం అంటండి, ఇవన్నీ ఏర్పాటు చేసుకొని గబా గబా ఇవన్నీ వేసుకొని పద అని చెప్పేసి పంపించేసి, ఈమెకున్న శక్తి సామర్థ్యంగా చూస్తే దేవుని బిడ్డలారా, ఒక స్త్రీకున్న శక్తి ఇది చిన్నది కాదు. ఇవాళ ఉమెన్స్ డే ఎందుకు చేస్తున్నారు అని కానీ చూస్తే, అది కూడా అంతర్జాతీయ ఇంటర్నేషనల్ అని కానీ చూస్తే, ఒకానొక రోజున వాళ్ళు కోరుకుంది ఏంటంటే, స్త్రీలందరూ కూడా మాకు సమానత్వం కావాలి, మాకు కూడా మరి అందరిలో ఒక గౌరవం కావాలి, మాకు కూడా విలువ కావాలి. 1911లోనే ఇది స్టార్ట్ అయింది. కానీ అది కాలక్రమంలో ఇప్పుడు అది బాగా ఫేమస్ అయ్యి ప్రపంచం అంతా, ఆఖరికి ఇండియా దేశం మనలాంటి దేశం కూడా అది వచ్చేసి వాళ్ళ ఉమెన్స్ డేని ఎంతో ఘనంగా ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారంటే స్త్రీకి ఆ శక్తి, ఆ సామర్థ్యం ఉంది. ఇవాళ ఉమెన్స్ డే రోజున ఏం చేస్తారంటే, ఎవరైతే సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటున్నారో, అది సామాజికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, విద్యలో కానివ్వండి, లేకపోతే ఇలాంటి మినిస్ట్రీస్లో కానీ ఎవరైనా సరే ఒక స్త్రీ ఉన్నతమైన స్థాయిలో ఉంది అంటే చాలా ఈ రోజుల్లో గౌరవిస్తూ ఉంటారు. సన్మానాలు, సత్కారాలు ఇవన్నీ చేస్తూ మీరు మాత్రం ఎందులో తక్కువ కాదు అని చెప్పటానికే ఈ ఉమెన్స్ డే.
అలా అని మనం పురుషులను ఏమాత్రం కించపరచము. వాళ్ళు లేకుండా స్త్రీలు లేరు అన్న విషయాన్ని నేను అసలు చెప్పటానికి ఏమాత్రం వెనకాడ. ఈమెలో ఒక శక్తి చూసా నేను, ఈమెలో ఒక సిద్ధపాటు చూసా నేను. మరి ఇంత శక్తి కలిగిన స్త్రీలుగా మీరు ఉంటున్నారా? ఇలాంటి ఒక కష్టం వచ్చింది. ఇవాళ దావీదు కత్తులను వేసుకొని భర్తను చంపటానికి వచ్చేస్తున్న సమయంలో ఆమె ఒక స్త్రీగా అంతటి మనుషుల్ని నేను ఏం ఎదుర్కోగలనబ్బా, నేనేం చేయగలనబ్బా అని చెప్పి అనుకోలేదు ఆమె. నా వంతుగా నేనేం చెయ్యాలి ఇప్పుడు అని చెప్పేసి ఆ తన శక్తి కొలది ఆ వంటని అప్పటికప్పుడు సిద్ధపరిచిందంటే చాలామందికి మరి అబీగయీలు ఒక ఆదర్శం అవ్వాలి. ఇవాళ ఒక సమస్య వస్తే ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉంటున్నారా? నేను ఎప్పుడైనా సరే I feel I'm strong. ఎందుకంటే ఎంతో కఠినమైనటువంటి సమస్యలు వస్తున్నప్పుడు అవి ఎదుర్కోగలిగిన పరిస్థితులు నా ముందు కనపడ్డప్పుడు వాటిని నేను ఎదుర్కొంటాను, ముందుకు వెళ్తా, ఎదుర్కొంటాను, నేను ముందుకు వెళ్తా, చేద్దాం, ట్రై చేద్దాం, let me do it, అమ్మో నాకెందుకులే అని నేను అనుకోను. ఒక పని మనం చెయ్యాలి అన్నప్పుడు why don't you use your own mental energy అంటాను. మీరు ఎందులోనూ తక్కువ కాదండి. నాకేది రాదు. అందుకే మన పిల్లలు ఎవరు ఏ బిజినెస్ పెడుతున్నా, ఎవరు ఏది చేస్తున్నా నేను ఎప్పుడు డిస్కరేజ్ చేయను. Do it, we can do it. పెద్ద పెద్ద వ్యాపారాలు, పెద్ద పెద్ద మాల్స్ లేడీస్ పెడుతున్నారంటే ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకంటే శక్తి సామర్థ్యం వారిలో ఉంది కాబట్టి దాన్ని బయటికి తీసుకురావటమే చేయలేకపోవటం వలన చాలామంది వెనుకుంటున్నారు, చేయగలిగిన వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. సో ఇక్కడ అబీగయీలు చేసిన పని ఏంటంటే, భర్తని కాపాడుకోవాలి నేను, నా భర్త మొరటోడే, చుట్టానికి అసహ్యంగా ఉంటాడంట అండి, ఏం బాగోడు, పోతే పోనీలే అనుకోలేదు ఆమె. ఆమె కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళి, ఈ వచనం చదివితే చాలా మనకు హ్యాపీ అనిపిస్తుంది. అబీగయీలు దావీదును కనుగొని గార్దాపు మీద నుండి దిగి, త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లా నేను, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనైన నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలనైన నేను చెప్పు మాటలను ఆలకించుము. నా ఏలినవాడ, దుష్టుడైన నాబాలును లక్ష్య పెట్టొద్దు. అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. అతని పేరు నాబాలు, మోటుతనము అతని గుణము. నా ఏలినవాడ, పంపించిన పనివారు నాకు కనబడలేదు. నా ఏలినవాడ, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు. చాలండి. వెళ్ళిపోయి వెంటనే దావీదు యొక్క కాళ్ళ మీద సాష్టాంగ పడి, ఇదంతా ఎవరి కోసం? అసలు దావీదు దగ్గరికి వెళ్ళటానికి ముందు ధైర్యం కావాలి. దావీదు రాజుగా సిద్ధపడుతున్నటువంటి రోజులు అవి. మరి ఆ టైంలో ఆయన్ని దర్శించటం అంటే అది చిన్న మాట కాదండి. ఒక పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం అంటే అది సామాన్యమైనటువంటి కొంతమంది స్త్రీలకు అది సాధ్యం కాదు. అమ్మో నాకు భయం అంటారు. కానీ మీలో ఒక శక్తి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి. సామర్థ్యం ఉంటుంది. ఆ వచ్చినటువంటి కీడుకు తగినటువంటి ప్రత్యామ్నాయం ఏంటి అనేది ఆలోచన చేసుకోవాలి మీరు. ఇలాంటి బైబిల్లో ఎన్నో ఎన్నో ఎంతోమంది స్త్రీల గురించి చదివి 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 ఒక గొప్ప ఒక స్ట్రాంగ్ ఉమెన్గా నేను ఖచ్చితంగా అయ్యానని చెప్పడానికి నేనేమాత్రం వెనకాడను. ఇవాళ సమాజంలో స్త్రీలు, అనేక మంది స్త్రీలు, కొంతమంది మాత్రమే కొద్దిగా ముందు అడుగులో ఉన్నారు, చాలామంది ఇంకా వెనకబడి ఉన్నారు. మీరు పల్లెటూర్లకు వెళ్ళండి, చూడండి అనేక మంది స్త్రీలను. ఎందులోనూ తక్కువగా ఉండకూడదు. వారు కూడా సంపాదనలో కానీ, సామర్థ్యంలో కానీ, విద్యలో కానీ అన్నిట్లో వారి తెలివితేటల్ని. ఇక్కడ అబీగైలు తన భర్తని కాపాడుకుంటానికి అక్కడ ఒక మాట అంటది, అయ్యా నా భర్త పేరులోనే ఉంది, అతని గుణము అతని పేరును సూచిస్తుంది కదా, అతను మోటుతనం అతని గుణం, అతను చెప్పేది వినేవాడు కాదు, కానీ నువ్వు ఎంత మంచివాడివి, యెహోవా జీవముతోడు నా ఏలినవాడా, దేవుడు నిన్ను ఆపి ఉన్నాడు. దేవుడు ఎందుకు ఆపి ఉన్నాడు అని కానీ మనం చూస్తే అబీగేలును ఆల్రెడీ దేవుడు దర్శించాడు. అబీగైలు సిద్ధపాటుని దేవుడు ఆల్రెడీ కనుగొన్నాడు. అబీగేలులో ఉన్న శక్తిని గమనించాడు. ఆమె ఇక ఏదో ఒకటి చేయబోతుంది కాబట్టి దావీదు యొక్క తొందరపాటుతనాన్ని దేవుడు అక్కడ ఆపేశాడు. లేకపోతే అబీగైలు వెళ్ళేసరికల్లా నాబాలు చనిపోవాల్సింది.
చంపబడాల్సిందే. 28లో ఒక మాట అంటారు, నీ దాసురాలైన నా తప్పు క్షమించుము, నా ఏలిన వాడవగు నీవు యెహోవా యుద్ధములను చేయుచున్నావు కనుక నా ఏలిన వాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతతిని ఇచ్చును, నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలుగకుండా. దేవుని బిడ్డలారు, మీరు ఒకసారి ఆలోచన చేస్తే ఆమె అలా మాట్లాడుతుంటే దావీదు అలా నోరు తెరుచుకుని ఆమె ఇంకే చూస్తున్నాడు. ఈమె ప్రార్థన తెలిసినటువంటి భక్తి పరురాలని చెప్పాలి. ఈమె దేవుడు తెలిసినటువంటి ఒక దైవజనురాలని చెప్పాలి. ఈమె ఒక విశ్వాసురాలని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ అంటది, నీవు యెహోవా యుద్ధములు చేయుచున్నావు. అందుకని ఒక క్రైస్తవ స్త్రీగా మొదటగా నీకు సిద్ధపాటు ఉందా? రెండవదిగా సమస్య వస్తే ఎదుర్కోగలిగిన సామర్థ్యం ఉందా? మూడవదిగా ఆ శక్తిని నువ్వు సంపాదించుకోగలిగిన ఆ స్థితి నీకు ఉందా? మీరెవ్వరు అనగా మనం ఎవ్వరు కూడా ఇందులో శక్తి సామర్థ్యంలో మనం తక్కువ వాళ్ళం కాదు. ఎందుకంటే మనం యెహోవాని ఎరిగినటువంటి వారు. మన దేవుడు శక్తి కలిగిన దేవుడు, సామర్థ్యం కలిగిన దేవుడు. ఆయన తెలుసుకున్న బిడ్డలుగా ఆయన గుణగణాలు మనలో ఉన్నాయి. పిరికితనం అనేది మన లక్షణం కాదు. ఇక్కడ ఆమె చెప్తున్న ప్రతి మాట దావీదు అలా వింటూ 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 శాశ్వతమైన సంతతి ఇచ్చును, నువ్వు బ్రతుకు దినములు నీకు ఏ అపాయము కూడా రాదు. ఆ తర్వాత కానీ చూస్తే దేవుని బిడ్డలారా ఒక మాట అంటది అబీగయీలు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో. అక్కడ ఆమె ఆయన్ని ఆశీర్వదించింది. ఆమె మాటలకి మైమరిచిపోయిన దావీదు, ఇశ్రాయేలు దేవునికి స్తోత్రమమ్మా, నేను పగ తీర్చుకుందాం అనుకున్నా, తీర్చుకోకుండా ఆ దేవుడు నన్ను ఆపాడు, అందుకు నీవు ఆశీర్వాదం నొందుదుగాక అన్న తర్వాత, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, ఖచ్చితంగా నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటా అంటాడు దావీదు. ఆ తర్వాత ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. అబీగయీలు తిరిగి రాగా రాజులు విందు చేసినట్లు అతడి ఇంట్లో విందు చేసి తాగుచు బహు సంతోషించుచు మత్తుగా ఉండెను గనుక తెల్లవారు పర్యంతరము ఆమె అతనితో కొద్ది గొప్ప చూడండి, అదే మనమైతే దావీదు దగ్గర ఎన్కౌంటర్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసరికల్లా హస్బెండ్ ఫుల్గా విందు చేసుకుంటున్నాడు. ఆ ప్లేస్లో ఒకవేళ నేనున్నా మీరున్నా ఏం చేస్తా? ఆమె వెళ్ళింది దేనికి? ఈయనను కాపాడుకుంటానికి. మొత్తానికి కాపాడుకుంది, తిరిగి వచ్చింది. వచ్చేసరికల్లా అదే ఈమె వెళ్ళకపోతే విందుకు బదులు అక్కడ ఏం జరిగేది? ప్రలాప, ఏడుపు. కానీ ఆయన విందు చేసుకుంటానికి కూడా ఆమె కారణం. కానీ ఏమీ మాట్లాడదండి, మంచి కానీ చెడు కానీ she speaks nothing, సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతుంది. నేర్చుకుందామా మంచి విషయాలు నా అబీగేలు దగ్గర నుంచి. ఏమీ మాట్లాడదు. ఆ తర్వాత వచనాల్లో కానీ మనం చూస్తే దేవుని బిడ్డలారా, తెల్లారేసరికల్లా నాబాలు చనిపోతాడు. నాబాలు తనంతట తన మరణం వచ్చేసి చనిపోతాడు. దానికి అబీగేలు కారణం కాదు. బాగా తాగాడు, ఏమీ మాట్లాడదు. ఈ చనిపోయాడన్న విషయము దావీదుకు తెలుస్తుంది. నాకు సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీకు సహాయం చేస్తానమ్మా నేను అని చెప్పేసేసి అంటాడు. అన్నటువంటి దావీదు ఎప్పుడైతే భర్త చనిపోయాడు అన్న విషయం తెలిసిందో దావీదుకి, మనుషుల్ని పంపించి ఆమెను పిలిపించుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. ఇప్పుడు అబీగేలు ఎవరంటే ఒక రాణి. రాణి అంటే ఎలాగా? దావీదుకు భార్య. ఆయనకున్న భార్యల్లో అబీగేలు కూడా ఒక భార్య. సో ఫైనలీ హస్బెండ్ చనిపోయిన తర్వాత దావీదు ఆమె గురించి తెలుసుకొని వెంటనే ఆమెను పిలిపించేసుకొని ఆమెని వివాహం చేసుకొని ఆమెను రాణిని చేస్తాడు. సో ఈ ఉదయకాలంలో నేను చెప్పాలని ఆశపడుతున్న మాటలు ముగింపుగా, ఆమెలో ఉన్నటువంటి ఆ మంచి గుణం, ఆమె భర్తను కాపాడుకుంటానికి ఆమె చేసిన ఎంతో ప్రయత్నం, శక్తి కొలది రాజును దర్శించి ఏమైనా భర్తను కాపాడుకోగలిగింది, తన వంతుగా తను అన్ని చేసుకుంది. కానీ భర్త చనిపోయిన తర్వాత దేవుడు ఆమెను విడిచిపెట్టలా.
దావీదుగా మనసు కలిగించి ఆమె మాటలకి మైమర్చిపోయినటువంటి దావీదు ఆమె ఆలోచనలోనే ఉన్నాడు. కానీ ఒక అతనికి భార్య ఆమె. ఎప్పుడైతే భర్త చనిపోయాడో తీసుకొచ్చుకొని రాణిని చేసుకున్నాడు. కాబట్టి మనము కూడా ఈ ఉమెన్స్ డే రోజు ఈ శక్తిని, ఈ సామర్థ్యాన్ని మనం మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఎందులో కూడా తక్కువ కాదు. ఎక్కడో పాల్వంచలో నేను ఈ మెసేజ్ చెప్పినప్పుడు గవర్నమెంట్లో ఒక ఆఫీసర్ ఆమె అదంతా చెప్పిన తర్వాత ఈ రోజు నుంచి నా జీవితాన్ని నేను అబీగేలు వలె మార్చుకుంటాను అని చెప్పటం జరిగింది. అబీగేలు గురించి ఇంకా చాలా ఉంది చెప్పాలంటే, నేను షార్ట్లో చెప్పా. కానీ చెప్పిన 4 మాటల్లో నేను చెప్పాలని ఆశపడింది ఏంటంటే, ఆమె ఒక సామర్థ్యము, శక్తి కలిగినటువంటి స్త్రీ కాబట్టి ఈ సమాజంలో ఇప్పుడు జనరేషన్లోనే అలాంటి స్త్రీలు ఉన్నారని అనుకోమాకండి. ఆ రోజుల్లోనే స్త్రీ ఎప్పుడైనా స్త్రీయే. ఆమె శక్తిని చూపించుకొని ఆమె భర్త విషయంలో ఆమె చేసిన పోరాటాన్ని, ఆ ధైర్య సాహసాల్ని ఖచ్చితంగా మనం మెచ్చుకుంటూ అలాంటి మంచి స్త్రీల దగ్గర నుంచి మనము కూడా ఆ బలాన్ని, ఆ శక్తిని పొందుకొని మనం ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.